Hi friends, welcome to Satheesh farming A to Z Telugu. Friends, మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తుంటే subscribe చేసుకోండి. అలాగే పొట్టేలు పెంచే వాళ్ళకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. దీనిలో టాపిక్ ఏంటంటే మనం రీసెంట్గా ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేసామన్నమాట అండర్ స్ట్రాంగ్ టానిక్ గురించి. దాని గురించి ఫుల్ వీడియో అయితే పెడతానని చెప్పాను, అదేనమాట ఈ వీడియో. వీడియోలోకి వెళ్ళే ముందు ముఖ్యంగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తుంటే, కొత్తగా ఎవరన్నా చూస్తుంటే subscribe చేసుకోండి. అలాగే ముఖ్యంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇక్కడ పిల్లలు ఇంత బలంగా అలాగే షైనింగ్గా కనబడడానికి కారణం ఏంటంటే ఈ టానిక్ అనమాట, అండర్ స్ట్రాంగ్ టానిక్. ఫస్ట్ వచ్చేసి ఇది మ్యానుఫ్యాక్చర్ అయ్యేది వచ్చేసి న్యూజిలాండ్లో అనమాట. న్యూజిలాండ్ నుంచి ఇక్కడికి ఎక్స్పోర్ట్ చేసి ఇక్కడైతే మార్కెటింగ్ చేసుకుంటారు అనమాట. మార్కెటింగ్ చేసి మనమైతే నే ఇదైతే ఈ సంవత్సరం లాంచ్ అయింది అనుకుంటున్నాను నేను ఇండియాలో. నాకు తెలిసి అయితే ఇప్పుడు దాకైతే నేను నాకు తెలీదు, డాక్టర్స్ కానీ పెద్దగా చెప్పలేదన్నమాట నాకు. దీన్ని వాడిన దీన్ని వాడినందువల్ల మనకైతే రిజల్ట్ అనేది బాగా కనిపించింది. ఇది వచ్చేసి మనకు ఇది ఎలా వాడాలంటే ఫస్ట్ మనం త్రీ మంత్స్ పిల్లలు కొని త్రీ మంత్స్ పెంచుతాం కదా, ఆరు నెలల పిల్ల ఆరు నెలల పిల్ల అయ్యేదాకా పెంచి అమ్ముతాం కదా, అలాంటి వాళ్ళకైతే ఈ పిల్ల బాగా పనికొస్తుంది అనమాట. మనం త్రీ మంత్స్ పిల్ల కొన్నప్పుడు మళ్ళీ మూడు నెలలు పెంచే పెంచుతాం కదా, అప్పుడు రెండు నెలలు పూర్తి అయిపోయిన తర్వాత మూడో నెలలో అడుగు పెట్టంగానే ఐదు రోజులు పోసి ఐదు రోజులు గ్యాప్ ఇచ్చి ఐదు రోజులు పోసి అలాగా పోసారంటే ఖచ్చితంగా రిజల్ట్ అనేది మీకు కనబడుతుంది అనమాట. కానీ ఆ ముందు టూ మంత్స్ మాత్రం ఖచ్చితంగా బాగా ఫీడ్ ఇచ్చి బాగా ఎనర్జీగా ఉండేటట్టుగా, అంటే బలంగా ఉండేటట్టుగా పెంచాలన్నమాట పొట్టేళ్ళని. దానివల్ల అయితే మనకు ఈ ఈ టానిక్ అనేది బాగా యూజ్ అవుతుంది. గొర్రెలకైతే మాత్రం ఇదే. అలాగే మనకు చిన్నపిల్లలు ఉంటాయి కదా, పిల్లల తల్లులు, వాటికైతే పాలు ఎక్కువ అవ్వడానికి కానీ సపోర్ట్ ఇస్తుంది అనమాట ఈ టానిక్. అలాగే మనం పొట్టేళ్ళకి మనం అలాగా వాడుకుంటే three months third month first వీక్లో ఐదు రోజులు పోసి ఐదు రోజులు గ్యాప్ ఇచ్చి ఐదు రోజులు పోసి అలాగా వాడినామంటే ఖచ్చితంగా మీకు ఒక ట్వంటీ డేస్ తర్వాత రిజల్ట్ అయితే కంపల్సరీగా తెలుస్తుంది అనమాట మీకు ఖచ్చితంగా. అలాగే దీంట్లో వచ్చేసి మనకు విటమిన్ ఏ, బి, అలాగే డిఈ, విటమిన్ డి, అలాగే విటమిన్ ఈ ప్రతి ఒక్కటి ఉంటాయి అన్నమాట. దానివల్ల మనకు పిల్ల అనేది యాక్టివ్గా ఉంటుంది. అలాగే ల్యూరిక్ యాసిడ్ కానీ ప్రతి ఒక్కటి ఉంటుంది అన్నమాట. క్రోమియము, ల్యూరిక్ యాసిడ్ అవన్నీ ఉంటాయన్నమాట. దానివల్ల మనకు బాగా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. నాకు దీన్ని వాడిన తర్వాత నాకు బాగా బాగా అంటే బెనిఫిట్ అని బాగా అనిపించింది ఏంటంటే పిల్లలు అనేటివి బొచ్చు అంతా రాలిపోయి న్యూగా న్యూ బొచ్చు వచ్చి అలాగే షైనింగ్గా కనబడుతున్నాయి అన్నమాట పిల్లలు. అది అలాగే మనకు హెల్తీగా ఉన్నాయన్నమాట పిల్లలు, యాక్టివ్గా.
అలాగ ఉన్నాయి. అందువల్ల మనకైతే నాకైతే ఈ టానిక్ పర్లేదు అనిపించింది. అందువల్ల మీ అందరికీ సజెస్ట్ చేస్తున్నాను. అలాగే ఈ టానిక్ను వచ్చేసి మనకు బ బఫెలోస్కి, కౌస్కి కానీ వాడుకోవచ్చు. పాలు కానీ ఎక్కువ అవుతాయి అన్నమాట మనకు. అంటే న్యూట్రిషన్ ఫీడ్ సప్లిమెంట్ ఇచ్చుకుంటూ బాగా పెంచామంటే మనకు ఖచ్చితంగా మనం పాలు కానీ ఎక్కువ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే దీని గురించి ఇంకా ఏమైనా డౌట్స్ కానీ ఉంటే మీరు ఖచ్చితంగా అడగండి ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్లో కామెంట్ సెక్షన్లో అడగండి. అలాగే మనం రేపటి నుంచి డైలీ వీడియోస్ అయితే వస్తాయన్నమాట. వీడియోస్ అంటే షార్ట్స్ అయితే వస్తాయన్నమాట, వీడియోస్ కాదు. డైలీ షార్ట్ ఒక్కో షార్ట్ అయితే వస్తుంది అనమాట. డైలీ ఒక షార్టు దేని గురించి అంటే పొట్టేళ్ళ పెంపకం గురించి ప్రతి ఒక్కటి, అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎలా పెంచాలో ప్రతి ఒక్కటి, మార్కెటింగు, సెలక్షను, అలాగే మెడికేషను ప్రతి ఒక్కటి మనం అయితే మన ఛానల్లో డైలీ వ్లాగ్స్ మాదిరిగా థర్టీ డేస్ అయితే ఖచ్చితంగా పెడతానమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.